హాయ్ అండి, welcome to your channel me veni Nagaraju challa. ఈరోజు కోడిగుడ్డు కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను ఎలా చేసానో మీకు చూపిస్తాను. నేనైతే ఐదు ఎగ్స్ తీసుకున్నానండి, ఉడకబెట్టేసుకున్నాను. ఎగ్స్ ఉడికినాక అన్ని పొట్టు తీసి పక్కన పెట్టేసుకున్నామండి. కళాయి పెట్టేసుకుని సరిపడినంత ఆయిల్ పోసుకొని హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందామండి. హాఫ్ వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఉడికించిన ఎగ్స్ అన్నీ కూడా కళాయిలో వేసుకుందామండి. ఫైవ్ ఎగ్స్ని వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఎగ్స్ అన్నింటిని కూడా ఫ్రై చేసుకుందామండి. మంచిగా ఎర్రగా వేగేదాకా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని రెండు టమాటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. దాంతోపాటు నాలుగు పచ్చిమిర్చి వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని మెత్తగా మిక్సీ పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. అదే కళాయిలో కొంచెం ఆయిల్ పోసుకొని కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుందాం. ఇది మంచిగా ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ ఆనియన్స్ వేగిన తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేగనివ్వాలి. వేగిన తర్వాత అందులోనే కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసి అంతా ఒకసారి బాగా కలుపుకుందాం. అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం ఇందాక టమాటా పేస్ట్ పట్టుకున్నాం కదా, అది ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. అంతా అంతా బాగా కలిసిన తర్వాత టూ స్పూన్స్ పెరుగు వేసుకుందామండి. ఇది అంతా కూడా మిక్సింగ్ చేసేసుకుందాం. One spoon masala, one spoon ధనియాల పొడి వేసుకొని అంతా ఒకసారి కలుపుకుందాం. ఇది కొంచెం ఉడికిన తర్వాత మనం ఉడికించుకున్న ఎగ్స్ ఫ్రై చేసుకున్నాం కదా, అవి ఇందులోకి వేసేసుకుందాం. ఒకసారి ఎగ్స్తో సహా అంతా కూడా ఒకసారి కలుపుకున్న తర్వాత చేసి కట్ చేసుకున్న కొత్తిమీర, కొంచెం మసాలా వేసుకొని ఫైవ్ మినిట్స్ స్టవ్ మీద అలాగే ఉంచేసి దించేసుకోండి. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది ఎగ్ కర్రీ. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you for watching.